ఈరోజు ఇందిరాగాంధీ గారు గాంధీ గారి యొక్క నలభై రెండవ వర్ధంతి సంగారెడ్డిలో ఇందిరాగాంధీ గారి యొక్క స్టాచ్యూ దగ్గర వారి సిద్ధాంజలి ఖండిస్తూ మరి ఇందిరాగాంధీ గారు ఆ రోజు దేశ ప్రజలకు భారతదేశ ప్రజలకు కోసమై బలిదానం కాబట్ట సంగతి ప్రపంచానికి తెలుసు ఇందిరాగాంధీ గారు వారి యొక్క పాలనలో ప్రధానమంత్రిగా పేద ప్ర భారతదేశంలో ప్రతి గ్రామానికి ప్రతి పల్లెటూరికి ప్రతి పట్టణానికి ఏర్పాటు చేసిన ప్రజల కోసము బ్యాంకులో జాతీయం చేసినటువంటి చరిత్ర ఇందిరాగాంధీ గారిది ఇది ఒక చరిత్ర ఇందిరాగాంధీ గారిది ఇలాంటి చరిత్ర ఇలాంటి పరిపాలన ఇలాంటి నిర్ణయాలు ఒక ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా చేసిన చరిత్ర ఈనాటి ప్రధానమంత్రులు చేయలేని పరిస్థితి ఆ రోజులలో ప్రజల కోసం బ్యాంకులను జాతీయం చేయడము పేదవాళ్ళకు ఇళ్ళ స్థలాలు ఇవ్వడము దేశంలో ఉన్న ప్రతి పేదవాడికి వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఇవ్వడము ఇలాంటి ఎన్నో సంస్కరల్ని ఇందిరాగాంధీ గారు వారి పలి పలి కావడం జరిగింది ఆ రోజున ఆ బలిదానం తర్వాత వారి నాయకత్వంలో మరి సోనియా గాంధీ గారు తర్వాత రాహుల్ గాంధీ గారు కాలక్రమంలో వాళ్ళ కుటుంబము త్యాగం ఇది ఇందిరా గాంధీ గారి యొక్క కుటుంబ చరిత్ర వారి త్యాగాల చరిత్ర దేశ ప్రజల కోసం దేశం కోసం ఖలీ కావడం జరిగింది ఇందిరాగాంధీ గారు అంటే నలభై రెండు సంవత్సరాలు మరి ఈనాడున్న జనరేషన్ కూడా ఇది గమనించాలి ఇందిరాగాంధీ గారు సంగారెడ్డి మెదక్ పార్లమెంట్ సంగారెడ్డి హెడ్ క్వార్టర్ ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ తీసుకొచ్చిన చరిత్ర ఘనత ఇందిరాగాంధీ గారి ఇక్కడ బిహెచ్ఎల్ రావడానికి కారణం వాళ్ళ తండ్రి జవహర్లాల్ నెహ్రూ ఈ ఉమ్మడి జిల్లా ఎప్పటికీ రుణపణాల్సిన పరిస్థితి ఉమ్మడి మేదా జిల్లాలో ఒక ఆర్డీస్ పార్టీ ఒక బిహెచ్ఎల్ ఒక ఎక్రీ సెట్ అనేక మంది ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ ఇందిరాగాంధీకి మన ఉమ్మడి జిల్లాకి ఇచ్చిన వరాలు ఇది కూడా మనము జ్ఞాపకం పెట్టుకోవాలి జ్ఞాపకం తెచ్చుకోవాలి ఈనాటికి నలభై రెండు సంవత్సరాలు ఇందిరాగాంధీ గారు బలి అయిపోయిన రోజు ఈరోజు కాబట్టి వారి సిద్ధాలను ఘటిస్తూ సంగారెడ్డిలో వారి యొక్క విగ్రహానికి మూలమాలతో సిద్ధాలు నటిస్తూ నటిస్తున్నాం హాయ్ దిస్ ఇస్ స్వాతి దీక్షిత్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఎస్ కేస్ ఫ్లై టీవీ